B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. శ్రీలంకలో దారుణం చోటు చేసుకుంది. ఆ దేశ మాజీ క్రికెటర్ దారుణ హత్యకు గురయ్యాడు. Dhammika Niroshana ను దుండగుడు కాల్చి చంపాడు. గాలే జిల్లాలోని అంబాలన్గూడ ప్రాంతంలో Dhammika Niroshana ఇంట్లోకి ప్రవేశించి భార్య పిల్లలెదుటే దారుణంగా కాల్చివేశాడు. ఈ ఘటనలో మాజీ క్రికెటర్ అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం అక్కడి నుంచే నిందితుడు పరారయ్యాడు. కాల్పుల్లో తీవ్రంగా గాయపడిన ధామిక స్పాట్లోనే చనిపోయాడు. నలభై ఒక్కేళ్ల నిరోషన్ అండర్ నైన్టీన్ స్థాయిలో శ్రీలంకకు ప్రాతినిధ్యం వహించాడు. రెండు వేల సంవత్సరంలో సింగపూర్పై అరంగేట్రం చేశాడు. అండర్ నైన్టీన్ కెప్టెన్ గా కూడా వ్యవహరించాడు ఇతను. రెండు వేల రెండు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ జట్టులో సభ్యుడిగా కూడా ఉన్నాడు. నిరోషన్ కుడి చేతి వాటం ఫాస్ట్ బౌలర్ మరియు కుడి చేతి వాటం బ్యాట్స్మెన్. రెండేళ్ల పాటు వన్డేలు, టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. ఆ తర్వాత కొంతకాలం ఫస్ట్ క్లాస్, లిస్ట్ ఏ మ్యాచ్లకు ప్రాతినిధ్యం వహించిన ధామిక తర్వాత దేశీయ క్రికెట్కు దూరమయ్యాడు. చిలావ్ మారియన్స్ క్రికెట్ క్లబ్ తరపున కొన్ని రోజులు ఆడాడు. అతడి మృతిపై పలువురు శ్రీలంక క్రికెటర్లు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అతడి కుటుంబం షాక్కు గురైంది.